పార్ట్ 2 సీక్వెల్ జాడ్యం ఇండియన్ సినిమాని పట్టి పీడిస్తుంది. ప్రతి ప్రాజెక్ట్ టు బి కంటిన్యూడ్ అంటూ ఓ ఎండ్ కార్డ్ వేసేసుకుంటున్నారు. అయితే ssrajamouli మాత్రం ఈ హంగామాకు దూరం. బాహుబలితో సీక్వెల్ మొదలు పెట్టింది ఆయనే. అప్పటి నుంచే పార్ట్ 2 దందా మొదలైపోయింది. కాకపోతే బాహుబలి స్పెషల్. ఓ కథని ఆయన రెండు భాగాలుగా చేశారు. ఓ సినిమాని కాదు, ఓ భాగంలో కథంతా చెప్పడానికి కుదరదు కాబట్టి పార్ట్ 2ని ఎంచుకున్నారు. పార్ట్ 1 కంటే పార్ట్ 2నే ఎఫెక్టివ్ గా తీయగలిగారు. ఆ తర్వాత ఎప్పుడూ పార్ట్ 2 గురించి కానీ సీక్వెల్ గురించి కానీ మాట్లాడలేదు. Eega 2 చేస్తానని చాలా సందర్భాల్లో చెప్పారు రాజమౌళి. కానీ దాన్ని ఎప్పుడో పక్కన పెట్టేశారు. RRR కి రెండో భాగం ఉంటుంది అనుకున్నారు. కానీ రాజమౌళి మాత్రం ఆ ఊసెత్తలేదు. ఇప్పుడు వారణాసి కూడా సింగిల్ పార్టే. ఈ సినిమాని రెండు భాగాలుగా విడుదల చేస్తారని ముందు నుంచి ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఆ వార్తలకు రాజమౌళి చెక్ పెట్టేశారు. ఈ సినిమాని ఒక పార్ట్ గానే విడుదల చేస్తామని ప్రకటించారు. కాకపోతే రన్ టైం మాత్రం 3 గంటలు. రాజమౌళి మహేష్ బాబు సినిమా 3 గంటలు తీస్తే చూడ్డానికి ప్రేక్షకులు రెడీనే. కాబట్టి రన్ టైం పెద్ద ఇబ్బంది కాదనే అనుకోవాలి. పార్ట్ 2 సీక్వెల్ అంటే చెప్పిన కథనే మరో కోణంలో చెప్పడం, లేదంటే ఆ క్యారెక్టర్ ని ఆ కథని పొడిగించడం. ఇవి రాజమౌళికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన దగ్గర చెప్పాలనుకున్న కథలు, చూపించాలనుకున్న అద్భుతాలు ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి. సీక్వెల్ కి బదులు ఓ కొత్త కథ చెప్పడం ఎప్పుడూ బాగుంటుంది. రాజమౌళి కూడా ఆ దిశగానే ఆలోచిస్తున్నారని అనుకోవచ్చు.